సామెతల గ్రంథము ఇరవై ఒకటవ అధ్యాయము ఎహోవా చేతిలో రాజు హృదయము నీటి కాలువల వలెనున్నది ఆయన తన చిత్త వృత్తి చొప్పున దాన్ని త్రిప్పును ఒకడు తన కేర్పరచుకొని మార్గం ఎట్టిదైనను తన దృష్టికది న్యాయముగానే అగపడును యహోవాయే హృదయములను పరిశీలన చేయువాడు నీతి న్యాయములను అనుసరించి నడుచుకొనుట బలుల నర్పించుట కంటే ఏహోవాకు ఇష్టము అహంకార దృష్టియు గర్వహృదయమును భక్తిహీనుల క్షేమమును పాపయుక్తములు శ్రద్ధ గల వారి యోచనలు లాభకరములు తాలిమీ లేక పనిచేయువానికి నష్టమే ప్రాప్తించును అబద్ధములాడి ధనము సంపాదించుకొనుట ఊపిరితో సాటి దానిని కోరువారు మరణమును కోరుకొందురు భక్తిహీనులు న్యాయము చేయనొల్లరు వారు చేయు బలాత్కారము వారిని కొట్టుకొని పోవును దోషభరుతుని మార్గము మిక్కిలి వంకర మార్గము పవిత్రుల కార్యము యథార్థము గయ్యాలితో పెద్ద ఇంట నుండుట కంటే మిద్దె మీదనొక మూలను నివసించుట మేలు భక్తిహీనుని మనస్సు కీడు చేయగోరును వాడు తన పొరుగువానికైనాను దయతలచడు అపహాసకుడు దండింపబడుట చూచి జ్ఞానము లేనివాడు జ్ఞానము పొందును జ్ఞానము గలవాడు ఉపదేశము వలన తెలివినొందును నీతిమంతుడైన వాడు ఇల్లు ఏమైనది కనిపెట్టును భక్తిహీనులను ఆయన నాశనములో కూల్చును దరిద్రుల మొర వెనక చెవి మూసుకొనివాడు తాను మొరపెట్టునప్పుడు అంగీకరింపబడడు చాటున ఇచ్చిన బహుమానము కోపమును చల్లార్చును ఒడిలో నుంచబడిన కానుక మహాక్రోధమును శాంతిపరచును న్యాయమైన క్రియలు చేయుట నీతిమంతునికి సంతోషకరము పాపము చేయువారికి అది భయంకరము వివేక మార్గము విడిచి తిరుగువాడు ప్రేతల గుంపులో కాపురముండును సుఖభోగముల యందు వాంచగలవానికి లేమి కలుగును ద్రాక్షారసమును రసమును వాంఛించువానికి ఐశ్వర్యం కలుగదు నీతిమంతుని కొరకు భక్తిహీనులు ప్రాయశ్చిత్తమగుదురు యథార్థవంతులకు ప్రతిగా విశ్వాసఘాతకులు కూలుదురు ప్రాణము విసిగించు జగడగొండి దానితో కాపురము చేయుట కంటే అరణ్య భూమిలో నివసించుట మేలు విలువ గల ధనమును నూనెయు జ్ఞానుల ఇంట నుండును బుద్ధిహీనుడు దాన్ని వ్యయపరచును నీతిని కృపను అనుసరించువాడు జీవమును నీతిని ఘనతను పొందును జ్ఞాని అయిన యొక్క పరాక్రమశాలుల పట్టణ ప్రాకారమెక్కును అట్టివాడు దానికి ఆశ్రయమైన కోటను పడగొట్టును నోటిని నాలుకను భద్రము చేసుకునువాడు శ్రమల నుండి తన ప్రాణమును కాపాడుకును అయిన గర్విష్ఠునికి అపహాసకుడని పేరు అట్టివాడు అమిత గర్వముతో ప్రవర్తించును సోమరి వాని చేతులు పనిచేయ నొల్లవు వాని ఇచ్చ వాణ్ణి చంపును దినమెల్లా ఆశలు పుట్టుచుండును నీతి మంతుడు వెనుక తీయక ఇచ్చుచుండును భక్తిహీనులు అర్పించు బలులు హేయములు దురాలోచనతో అర్పించిన ఎడల అవి మరీ హేయములు కూట సాక్షి నశించును విని మాటలాడువాడు సత్యము పలుకును భక్తిహీనుడు తన ముఖమును మార్చుకును యథార్థవంతుడు తన ప్రవర్తనను చక్కపరుచుకొను యహోవాకు విరోధమైన జ్ఞానమైనను ఆలోచన అయినను నిలువదు యుద్ధ దినమునకు గుర్రములను ఆయత్తపరచుట కద్దు గాని రక్షణ ఎహోవా ఆధీనము